నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు మేకల ధరలు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం, మరి ఏమేమి నడుస్తున్నాయని. అన్న ఏం చెప్తున్నా రేటు
అవే పదహారు వేలే.
జతనన్నా? ఇవి వచ్చేసి జత పదహారు వేలు చెప్తున్నాను రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం ముప్పై అండి.
మొత్తం ముప్పై మేకలు, మొత్తం ముప్పై మేకలు అయితే ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చిందన్న?
కర్నూలు రైతుల Vishwanapuram.
Kurnool అవతల హుస్నాపురం. ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వండి.
Nine triple six one two zero three eight nine.
Nine triple six one two zero three eight nine. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం అయితే ఉంటాయంటే ఒకసారి అయితే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి, కర్నూలు నుంచి వచ్చిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తున్నారు. ఏం చెప్తున్నా రేటు
ఇదే పద్దెనిమిది వేలు చెప్పిన.
జతనా? ఫ్రెండ్స్ వచ్చేసి జత పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. అంటే ఒకటి తొమ్మిది వేల ఒకటి తొమ్మిది వేల దాకా చెప్తున్నారు వీళ్ళ దగ్గర. ఎన్ని పది ఉన్నాయా మొత్తం? ఎనిమిది ఎనిమిది మేకలు ఉన్నాయంటే. ఎవరి నుంచి వచ్చిండ్రు?
కమలాపురం.
కమలాపురం, పెబ్బేరు పక్కల, పెబ్బేరు పక్కల కమలాపురం.
ఏ అడిగే అంతే
వీళ్ళది మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ఇది ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెద్ద సైజు మేకలు కావాలనుకున్న వాళ్ళు కూడా పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా అంటే మినిమం రేట్లు వచ్చేసి జోడి పద్దెనిమిది వేలు ఇరవై వేలు అంటే ఒక మేక తొమ్మిది వేల నుంచి పదివేలు ఆ రకంగా అయితే రేట్లు అయితే నడుస్తాయి మార్కెట్. అన్న మీవేనా ఇవి? మీవేనా?
లేదండి.
ఎవరు ఆయనవే?
ఏ ఛానల్ ఇది?
అనులకి కృషి. అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎట్లా చెప్తుండ్రు జతనా?
ఇరవై ఒకటి చెప్తు.
ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ఇరవై ఒక్క వెయ్యి చెప్తుండ్రు. ఇరవై ఒక్క వెయ్యి అంటే ఎంత? ఒకటి పదివేలు పడుతుంది. పదివేల ఐదు పదివేల ఐదు వందలు పడుతుంది.
పదిన్నర.
ఒకటి పదివేల ఐదు వందలు పడుతుంది. ఎన్ని ఉన్నాయి అన్న మొత్తం?
రేటు కడతారా నువ్వు తెలిసిన పదహైదు వేలు పదహారు వేలు.
అన్న ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై మూడు ముప్పై మూడు.
ముప్పై మూడు ఉన్నాయి. ఏ ఊరు?
మాది ఇక్కడ పత్తికొండ.
పత్తికొండ నుంచి వచ్చాను. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
లేదు.
నోటెడ్ లేరు. వీళ్ళది కాంటాక్ట్ నెంబర్ అయితే లేదంట. చెప్పాను కదా వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి కొద్దిగా కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇవ్వరు. ఎందుకంటే చాలా మంది కాల్ చేసి ఇబ్బంది పెడుతుంటారని వాళ్ళైతే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడానికి ఇష్టపడరు. అదే అందుకని కాంటాక్ట్ నెంబర్లు కూడా ఎవరి దగ్గర అయితే అడగలేదు, నేను అడగట్లేదు కొన్ని రోజుల నుంచి. ఓన్లీ మీకు రేట్ల వరకే చూపిస్తున్నా మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నా నా రేటు? రేట్ ఏం చెప్తున్నారు?
ఇరవై నాలుగు చెప్పినా మన జత రెండు మేకలు, పెద్ద మేకలు.
ఈ రెండు మేకలు జత ఇరవై, అవి చిన్నవి
చిన్నవి పద్దెనిమిది వేలతో చెప్పిన,
పద్దెనిమిది వేలు, ఒకటి తొమ్మిది వేలతో చెప్పిన. ఇవి
ఇవి ఇరవై ఒక వెయ్యితో చెప్పిన. మొత్తం పదహైదు మేకలు జత, పది జత ఇరవై ఒక వెయ్యి, పదివేల ఐదు వందలు మేక.
మొత్తం పదహైదు, మొత్తం ఒకటి పదివేల ఐదు వందలు.
పదివేల ఐదు వందలు. మరకలు ఐదు ఉన్నాయి, పది పెద్ద మేకలు ఉన్నాయి.
మొత్తం ఎన్ని ఉన్నాయి?
పదహైదు.
పదహైదు. ఎవరు మీది?
ఇటుకేల
ఇటుకాల నుంచి వచ్చిండ్రా? ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
six three zero four triple five nine three seven.
Six three zero four triple five nine three seven. వీళ్ళ వీళ్ళ దగ్గర అయితే మేకలు అయితే ఎనీ టైం ఉంటాయంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే.
Any time ఉంటాయి మేకలు. ఎప్పుడైనా కాల్ చేస్తే.
ఏం పేరు పేరు?
రాజు.
రాజు అంటే ఇతని పేరు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చి వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి మ్యాక్సిమం వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ప్రతి శనివారం మార్కెట్కి అయితే వస్తుంటారు కదా, అలాగని వీళ్ళు వ్యాపారం చేసేటోళ్ళు కాబట్టి ఇప్పుడైతే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్.
చెప్పు చెప్పు దాంట్లో చెప్పు.
ఓకే అన్న ఏం చెప్తున్నా?
చెప్పు.
జత ముప్పై వేలు చెప్పిన.
జత ముప్పై. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై మూడు అంట.
మొత్తం ఇరవై మూడు మేకలు ఉన్నాయి. జత ఇరవై రెండా?
ఇరవై మూడు అంట.
ఇరవై మూడు. ఓకే, ఇరవై మూడు వేలు అంటుండు. వీళ్ళది వనపర్తి లోకలే కదా? వనపర్తి లోకల్ మీద.
లోకలే.
వనపర్తి లోకల్. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నెంబర్ చెప్పు.
రెండు తొమ్మిదిలు ఆరు మూడు ఎనిమిది ఏడు ఒకటి ఐదు తొమ్మిది రెండు తొమ్మిది రెండు
రెండు తొమ్మిదిలు ఆరు మూడు ఎనిమిది ఏడు ఒకటి ఐదు తొమ్మిది రెండు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఐదు ఉన్నాయి.
ఎన్ని?
ఐదు.
ఐదు మొక్కలు, ఐదు పిల్లలు ఉన్నాయంట. ఐదు పిల్లలు అయితే ఉన్నాయంట ఇవి. వీళ్ళు వనపర్తి వనపర్తి లోకలే, వీళ్ళది వనపర్తి లోకలే వ్యాపారస్తులు రెగ్యులర్గా అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర అయితే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీళ్ళ దగ్గర అయితే రెగ్యులర్గా ఉంటాయి, మార్కెట్కి అయితే రెగ్యులర్గా వస్తుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి ఏం చెప్తున్నారు రేటు.
ఎక్కడ అమ్ముకునేది? ఎక్కడ అమ్ముకునేది బంద్ బాబు ఇక్కడ.
అన్న ఏం చెప్తున్నా రేటు?
అలా ఇరవై మూడు వేలు చెప్పిన.
జతనా?
జత ఇరవై మూడు వేలు.
ఫ్రెండ్స్ వచ్చేసి జత ఇరవై మూడు వేలు అయితే రేటు చెప్తుండే. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై రెండు ఉన్నాయి.
మొత్తం ముప్పై రెండు మేకలు. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు కట్న మేకలు
ఓన్లీ కట్టిన చూడుతూనే ఉన్నాయండి ఈ మేకలు వచ్చేసి.
సూట్ మేకలు
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరి మీది?
చాలా.
ఇటిక్యాల. ఇటిక్యాల అంటే గద్వాల జిల్లా వస్తుంది కదా, గద్వాల జిల్లా నుంచి వచ్చిండ్రు ఇటిక్యాల. సో ఒకవేళ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడండి. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి అన్న. వీళ్ళు ఇటిక్యాల నుంచి అయితే వచ్చిందంట.
నంబర్ ఇది
ఇదే ఇదే seven zero one three two five double zero eight two ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
ఐదు ఇది
కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఏం పేరు అన్న పేరు?
రాముడు.
రాముడు అంటే చూడండి, వ్యాపారస్తుడు ఇతడు. ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి ఇతని దగ్గర మేకలు. ఒకవేళ ఏంటంటే మార్కెట్కి మార్కెట్లో కన్నా బయట కొనడమే బాగుంటుంది. ఎందుకంటే మార్కెట్లోకి వస్తే కొద్దిగా డిమాండ్ డిమాండ్ అనేది ఎక్కువ. డిమాండ్ ఏంటంటే నీవు కాకపోతే ఇంకొకరు కొంటారులే అన్న ధీమతో ఉంటారు. అదే డైరెక్ట్ వాళ్ళ ఊర్లోకి వెళ్ళారు అనుకోండి కొద్దిగా తక్కువకి వస్తాయి. అన్న ఏం చెప్తాను రేటు?
ఇరవై నాలుగు చెప్పినా కదా.
జత ఇరవై నాలుగు వేలు. ఫ్రెండ్స్ వచ్చేసి జత ఇరవై నాలుగు వేలు. వడ్డీవేనా? చూడుతూనే ఉన్నాయి, చూడుతూనే ఉన్నాయి, చూడుతూనే ఉన్నాయి. అంటే కట్టిన మేకలు ఇవి, వడ్డీ మేకలు అయితే కాదు. కొబ్బరి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
పదినాయి.
పది మేకలు. ఎవరు
ఇటుకల
మీది? ఇటుకెళ్ళినా. ఏం పేరు పేరు?
Lakshminarayana.
Lakshminarayana. వీళ్ళు ఇటుకల నుంచి వచ్చిందంట, గద్వాల జిల్లా. ఒకసారి అయితే ఫోన్ నెంబర్ తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఫోన్ నెంబర్ అయిపోయినా ఒకసారి six three zero two double four eight five four one వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
Six three zero two double four eight five four one.
వ్యాపారమే కదా, వ్యాపారస్తులు వీళ్ళు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి మేకలు. ఇంకా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకేనా? ఏం చెప్తున్నా రేటు?
ఏదన్నా ఒకటి వచ్చేసి పదమూడు వేలు
ఒక మేక వచ్చేసి పదమూడు వేలు. కట్టినవే ఇవి కట్టిన మేకలు.
కట్టినది.
ఒకటి వచ్చేసి పదమూడు వేలు అయితే రేటు చెప్తున్నాను. ఇది మేక వచ్చేసి పదమూడు వేలు. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న పిల్లలు. ఏం చెప్తున్నారు రేటు?
రేటా యాభై.
అన్నీ నాలుగు కలిసా పిల్లలతోన?
నాలుగు మేకలు నాలుగు పిల్లలు.
నాలుగు మేకలు నాలుగు పిల్లలతోన కలిసి యాభై వేలు అయితే రేటు చెప్తున్నట్టు. నాలుగు మేకలు నాలుగు పిల్లలు యాభై వేలు రేటు, యాభై వేలు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాల్సిన వాళ్ళు మీరు మార్నింగ్ టైము సిక్స్ ఓ క్లాక్కి వస్తే మీకు మీకు అయితే దొరుకుతాయి మేకలు అనేవి మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నా రేటు?
జత ముప్పై వేలు చెప్పిన బ్రదర్.
జత ముప్పై వేలు. కట్టినవే లేకుంటే పిల్ల పిల్ల కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయి కదా, కట్టినట్టు కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయి.
కట్టిన పిల్లలు ఉన్నాయి.
జత ముప్పై వేలు అంటున్నా. అంటే ఒక మేక పదిహేను వేలు చెప్తున్నావు. ఎవరు మీది?
వనపర్తి.
వనపర్తి లోకలా?
అవు
వనపర్తి లోకల్ అని అంటున్నది వచ్చేసి. ఒకవేళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఎంచుకుంటా, కావాలనుకున్న కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి.
వ్యాపారస్తులు.
ఫోన్ నెంబర్ ఎప్పుడు?
Seven double three zero eight seven eight nine eight five.
Seven double three zero eight seven eight nine eight five. ఏం పేరు?
Balapir.
Balapir అంటే దాని పేరు వచ్చేసి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళే కాల్ చేయండి, ఎందుకంటే అనవసరమైన కాల్స్ చేయొద్దండి.
అవసరమైన వాళ్ళు మాత్రమే చేయండి, ఎందుకంటే చాలా మంది అనవసరమైన కాల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. అందుకని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు వ్యాపారస్తులు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎవరికైనా వ్యాపారం జరుగుతుందంటేనే ఫోన్ మాట్లాడడానికి ఇష్టపడతారు. మనం ఊరికే కాల్ చేసి ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు కూడా చిరాకేస్తుంది. అలాగనమాట. ఇక్కడ కూడా నేను చెప్తున్నా మరి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న మీవి కాదా ఫ్రెండ్స్? అతడైతే వ్యాపారస్తుడు, కాంటాక్ట్ నెంబర్ రేట్లు అడిగితే చెప్పట్లేదు వాళ్ళు. ఇంకొకటి అతను ఇతడు వచ్చేసి ఇక్కడ మేకలు పెట్టుకున్నాడు. నెక్స్ట్ అతల పొట్టేలు కూడా మీవేనా అవి? మళ్ళీ అక్కడ మనిషి. ఓకే, ఇది ప్రస్తుతానికి మేకల మార్కెట్ అయితే. మేకలు అయితే కొద్దిగా తక్కువనే వచ్చినాయి మార్కెట్కి. ఇప్పుడు మ్యాక్సిమం టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. సెవెన్ అంటే తక్కువనే వచ్చింది. నైట్ మార్కెట్లో వర్షం కూడా పడ్డది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు ప్రతి శనివారం అయితే మార్కెట్కి వస్తే మీకు మేకలు అయితే దొరుకుతాయి మార్కెట్లో. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.